అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఈరోజు మనం తెలుసుకోబోయే ఈ కథ అనేది చాలా ఇన్ఫర్మేటివ్గా ఉండటంతో పాటు ఎంతో మోటివేషనల్గా ఉంటుంది. ఈరోజు మనం ఈ వీడియోలో అసలు భార్యకు సంబంధించిన ఏ మూడు విషయాల గురించి ప్రతి భర్త కూడా వివరంగా చూడాలి, తెలుసుకుందాం. ఏ భర్త అయితే తన భార్య యొక్క ఈ మూడు విషయాలను గమనిస్తాడో అతను తన జీవితంలో ఎప్పటికీ కూడా పేదరికం అనుభవించలేడు. అటువంటి వ్యక్తి ఇంట్లో ఎల్లప్పుడూ కూడా లక్ష్మీమాత ఆశీర్వాదాలతో పాటు నిండి ఉంటుంది. ఆ తల్లి ఆశీస్సులు అతనిపై ఎల్లప్పుడూ ఉండి అష్టైశ్వర్యాలతో తులతూగుతూ ఉంటాడు. కాబట్టి ఈరోజు మనం ఈ వీడియోలో ప్రతి భర్త కూడా తన భార్య యొక్క ఏ మూడు విషయాలు తప్పకుండా చూడాలో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఫ్రెండ్స్, ఈ వీడియోను పూర్తిగా చూసే ముందు మీకు ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియోను చూసిన తర్వాత లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అయితే ఫ్రెండ్స్, ఈ టాపిక్ను మీరు వివరంగా అర్థం చేసుకోవాలి అంటే ఒక కథను ముందుగా వినాలి, అప్పుడే మీకు వివరంగా అర్థమవుతుంది. మరి ఆ కథ ఏమిటో చూద్దామా? ఒకానొకప్పుడు ఒక గ్రామంలో ఒక వ్యక్తి నివసిస్తూ ఉండేవాడు. అయితే ఆ వ్యక్తి తన భార్య గురించి చాలా ఆందోళన చెందుతున్నాడు. ఎందుకంటే ఆమె ప్రతి దానికి కూడా తన భర్తతో గొడవ పడుతూ ఉండేది. ఇక అతని ఇంట్లో దరిద్రం కూడా తాండవిస్తూ ఉన్నది. దీంతో వారికి తినడానికి తిండి లేదు, అలాగే వండుకోవడానికి ధాన్యం కూడా లేదు, తాగడానికి నీరు లేదు, వేసుకోవడానికి మంచి బట్టలు కూడా లేవు. ఈ విధంగా ప్రతిరోజు ఆ ఇంట్లో జరిగే గొడవల కారణంగా ఆ వ్యక్తి తన భార్యతో ఎంతో కలత చెంది ఆందోళన చెందుతున్నాడు. అయితే ఫ్రెండ్స్, ఒకరోజు ఏం జరిగిందంటే ఆ వ్యక్తి తన ఇంటి నుంచి ఒక అడవి వైపు వెళ్తూ ఉన్నాడు. ఇక అడవి వైపు వెళ్తూ ఉండగా ఆ సమయంలో ఒక సన్యాసిని కలుస్తాడు. ఇక అప్పుడే ఆ వ్యక్తి సన్యాసి పక్కన కూర్చొని ఏడుస్తూ ఉంటాడు. ఇక ఆ సాధువు ఆ వ్యక్తిని చూసి ఈ విధంగా అడుగుతాడు, నాయనా నీకేమైంది, నువ్వెందుకు ఏడుస్తున్నావు? ఇక అప్పుడు ఆ వ్యక్తి ఆ సాధువు మహారాజుకి ఏమని చెప్తాడు అంటే, ఓ గురువర్య, నా భార్య మరియు ఇద్దరు చిన్నపిల్లలు కూడా నా కుటుంబంలో ఉన్నారు. అయితే నా భార్య నేను చెప్పే ఏ మాట కూడా వినదు. ఆమె నాతో ప్రతి విషయంలోనూ గొడవ పడుతూ ఉంటుంది. ఈ సమస్యల వల్ల నేను చేసే చిన్న వ్యాపారం కూడా మూతపడింది. ఇక మా ఇంట్లోని అందరం కూడా నేను చేసే వ్యాపారం మీద ఆధారపడి జీవిస్తున్నాము. ఇక నా వ్యాపారం మూతపడడం కారణంగా ఇప్పుడు మా ఇంట్లో తినడానికి కూడా ఏమీ లేదు, తాగటానికి నీళ్ళు కూడా లేవు, నా పిల్లలు పోషించడానికి కూడా నా దగ్గర డబ్బులు లేవు అని చెబుతూ ఉంటాడు. అయినా కూడా నా భార్య ఇంకా నాతో గొడవ పడుతూనే ఉంది. ఈ సమస్యలతో నేను పూర్తిగా విసుగు చెందాను. అందుకే నేను ఇప్పుడు నా ఇల్లు వదిలి నీ శరణులోకి వచ్చానని చెప్తాడు. ఇక ఫ్రెండ్స్, ఆ వ్యక్తి మాటలు విన్న వెంటనే ఆ సాధువు ఏమని చెప్తాడు అంటే, నాయనా నువ్వు ఎడవకు, నువ్వు ఈరోజు నేను నీకు ఎటువంటి మూడు విషయాలు చెప్తాను అంటే, ఏ భర్త అయితే తన భార్య గురించి ఈ మూడు విషయాలు తెలుసుకోగలుగుతాడో ఆ ఆ మనిషి తన జీవితంలో ఎప్పటికీ కూడా పేదరికం అనుభవించడు. అతని ఇంట్లో ఎప్పుడు గొడవలు అనర్థాలు కూడా జరగవు. అతని వ్యాపారం కూడా విజయవంతంగా ఉంటుంది. ఇక ఆ సాధువు ఆ తర్వాత ఆ వ్యక్తికి ఏమని చెప్తాడు అంటే, ఇప్పుడు నేను చెప్పబోయే మూడు విషయాలు నువ్వు జాగ్రత్తగా విను, అప్పుడే నీకు వివరంగా అర్థమవుతుంది.
ఇక ఆ వ్యక్తి కూడా సాధువు చెప్పినది శ్రద్ధగా వింటాడు. అంతేకాకుండా ఓ గురువర్య, వీలైనంత త్వరగా నాకు ఆ విషయాలు చెప్పండి అని అడుగుతూ ఉంటాడు. ఇక ఫ్రెండ్స్, ఆ తర్వాత సాధువు ఆ వ్యక్తికి కథ అని చెప్పడం ప్రారంభిస్తాడు. మనం కూడా ఆ కథ ఏమిటో తెలుసుకుందామా? ఒకానొక నగరంలో ఒక వ్యాపారవేత్త ఉండేవాడు. ఆ వ్యక్తికి చాలా పెద్ద వ్యాపారం ఉండేది. అతని ఇంట్లో భార్యాభర్తలు మాత్రమే ఉండేవారు. ఇక ఆ భర్తకు అతని భార్య మీద చాలా ప్రేమ ఉండేది. వారిద్దరు కూడా ఒకరికి ఒకరికి చాలా ప్రేమ అనురాగాలు కలిసిమెలిసి జీవించేవారు. అందుకే ఆ ఇంట్లో ఎప్పుడు కూడా గొడవలు అనేటివి జరగలేదు. ఎటువంటి మనస్పర్ధలు లేకుండా అన్యోన్యంగా కలిసి జీవిస్తుండేవారు. అందుకే అతని ఇంట్లో ఎప్పుడు కూడా లక్ష్మీదేవి నివసిస్తూ వారికి ఎల్లప్పుడూ తన అత్త ఆశీర్వాదాలు ఇస్తూ ఉండేది. ఇక రాత్రి పగలు కూడా ఆ వ్యక్తి వ్యాపారం అనేది విజయవంతంగా సాగుతుంది. ఇక ఆ వ్యక్తి మరియు అతని భార్య యొక్క ప్రేమను చూసి తన చుట్టుపక్కల వాళ్ళు కూడా ఎంతో అసూయ పడుతూ ఉండేవారు. వీరిద్దరి ప్రేమ గురించి, అన్యోన్యత గురించి చుట్టుపక్కల గ్రామాల్లో కూడా కథలు కథలుగా చెప్పుకుంటూ ఉండేవారు. ఈ విధంగా అందరూ చెప్పుకోవడం వల్ల వీరి గురించిన ఈ విషయం అనేది ఆ గ్రామానికి చెందిన రాజు వరకు కూడా చేరింది. ఇక ఎప్పుడైతే ఇద్దరి ప్రేమ గురించి రాజు చెవి వరకు చేరిందో ఆ గ్రామానికి చెందిన రాజు కూడా వీరి ప్రేమను ప్రశంసించడం మొదలు పెడతాడు. ఫ్రెండ్స్, ఆ తర్వాత ఒకసారి ఏం జరుగుతుంది అంటే ఆ రాజు నగరం మొత్తంలో కూడా ఏమని దండోరా వేయిస్తాడు అంటే ఈ రాజ్యంలోని ప్రజలందరూ కూడా తమ ఇంట్లో ఒక దీపం వెలిగించాలని చెప్తాడు. అప్పుడు రాజు యొక్క రాణి తన రాణిని ఈ విధంగా అడుగుతుంది, మహారాజా, ప్రజలందరూ వాళ్ళ ఇంట్లో ఎందుకు దీపం వెలిగించాలి అని. ఇక ఈ మాట విన్న వెంటనే రాజు రాణితో ఈ దీపం ప్రేమకు చిహ్నం అని చెప్తాడు. ఎవరి ఇంట్లో అయితే ఈ దీపం వెలిగిస్తూ ఉంచబడుతుందో ఆ ఇంట్లో ఎప్పుడు కూడా ప్రేమ అనేది ఉంటుంది. ఏ విధంగా అయితే మన నగరంలో నివసించే వ్యాపారి మరియు అతని భార్య మధ్య ఉన్న ప్రేమ ఉంటుందో అతని ప్రేమే మన రాజ్యంలో ఉన్న ప్రతి భార్యాభర్తల మధ్య ఉండాలని నేను కోరుకుంటున్నాను. అందుకే ఆ దంపతుల ప్రేమ గుర్తుగా ఈరోజు ప్రతి ఇంట్లో కూడా ఒక దీపం వెలిగించాలని అనుకుంటున్నాను అంటాడు. ఇక ఫ్రెండ్స్, ఆ తర్వాత మహారాజు ఆజ్ఞ మేరకు సైనికులంతా కూడా డప్పులు మోగిస్తూ ఈరోజు రాత్రంతా కూడా అందరి ఇళ్లలో దీపాలు వెలిగించాలని చెప్తారు. ఇక మహారాజు మాట విని ఆ రోజు రాజ్యంలోని ప్రజలందరూ కూడా వారి ఇళ్లలో దీపాన్ని వెలిగిస్తారు. కానీ అర్ధరాత్రి వచ్చేసరికి అందరి ఇళ్లలో దీపాలు ఆరిపోతాయి. కానీ వ్యాపారి మరి మరి భార్య ఇంట్లో మాత్రం దీపం ఎంత గాలి వీస్తున్నా కూడా ఆరిపోదు. ఎందుకంటే ఫ్రెండ్స్, దీపం అనేది ప్రేమకు చిహ్నం. అలాగే వ్యాపార భార్య ఎప్పుడు కూడా తన ఇంట్లో దీపాన్ని వెలిగించి ఉంచేది. కానీ ఫ్రెండ్స్, వ్యాపారి యొక్క భార్య ఉంటుంది కదా, ఆమె మాత్రం ఎప్పుడు కూడా తన కోరుకున్న చేస్తూ ఉండేది. ఆమె మనసులో ఏమనుకుంటే ఆ పని చేస్తూ ఉండేది.
కాకపోతే వ్యాపారికి కూడా తన భార్య చేసే ఈ పనులతో ఎటువంటి సమస్య అనేది లేదు. ఎందుకంటే ఈ వ్యాపారి నిజంగా చాలా తెలివైన వాడు. అతను ఏమని ఆలోచించేవాడంటే, నా భార్యని కనుక నేను ప్రతిదానికి అడ్డు చెప్తూ ఆర్పుతూ ఉంటే అప్పుడు మా ఇంట్లో అనవసరమైన గొడవలు, రాద్ధాంతాలు జరుగుతూ ఉంటాయి. అందుకే ఆ వ్యాపారి ఎప్పుడు కూడా తన భార్య చేసేది ఎన్నో విషయాలను పట్టించుకునేవాడు కాదు. ఇంకా చెప్పాలి అంటే కావాలని ఏ ప్రశ్నలు అడగకుండా వదిలేసేవాడు. ఈ కారణంగా ఆ భార్యాభర్తల మధ్య ప్రేమ మరియు వారి సంబంధం అనేది బలంగా ఉండాలని ఈ విధంగా అతను తన భార్యకు సంబంధించిన కొన్ని విషయాలను విస్మరిస్తూ ఉండేవాడు. అయితే ఫ్రెండ్స్, ఒకరోజు ఏం జరిగిందంటే మహారాజు మహారాణి తమ మేడపై నుండి వారి నగరంలో జరిగే దృశ్యాలను చూస్తూ ఉన్నారు. ఇక రాజు మరియు రాణి చూసే సమయానికి వారి రాజ్యంలో మొత్తం చీకటి అలుముకొని ఉంది. తని కేవలం వ్యాపారి తన భార్య ఇంట్లో మాత్రమే దీపం వెలుగుతూ కాంతివంతంగా ఉంది. ఇక ఫ్రెండ్స్, అప్పుడు మహారాజు మహారాణితో ఈ విధంగా అంటాడు, చూడు మహారాణి, వ్యాపారి మరియు అతని భార్య మధ్య ప్రేమ ఎంత స్థిరంగా వెలుగుతూ ఉందో. మిగతా అందరి ఇళ్లలో కూడా దీపం మారిపోయింది, కానీ వ్యాపారి మరియు అతని భార్య ఇంట్లో మాత్రం దీపం ఇంకా వెలుగుతూనే ఉంది. దీన్ని బట్టి వ్యాపారి మరియు అతని భార్య ప్రేమ చాలా గాఢంగా ఉందని అర్థమవుతుంది కదా. ఇక అప్పుడు మహారాణి తన రాజుకు ఈ విధంగా చెప్తుంది, మహారాజా, వ్యాపారి మరియు అతని భార్య మధ్య ప్రేమకు కారణం ఆ వ్యాపారి భార్య నిజంగా తెలివైనది అయి ఉంటుంది. అందుకే ఆ వ్యక్తి ఇంట్లో ఎటువంటి గొడవలు లేకుండా వారి మధ్య ప్రేమ నిలబడి ఉంది అని అంటుంది. ఇక ఫ్రెండ్స్, రాజు రాణి మాట వినగానే ఈ విధంగా అంటాడు, లేదు మహారాణి, ఖచ్చితంగా ఆ ఇంట్లో ఆ వ్యాపారి మరింతగా తెలివైన వాడై ఉంటాడు. అందుకే వారి ఇంట్లో ఎప్పుడు గొడవ అనేది వాగ్వాదాలు జరిగి ఉండకపోవచ్చు. అయితే మహారాణి మాత్రం వ్యాపారి భార్య తెలివైనది అయి ఉంటుందని చెప్తూ ఉంటుంది. ఇక మహారాజు ఏమో లేదు లేదు వ్యాపారి తెలివైన వాడు అంటూ ఉంటాడు. ఈ విధంగా మహారాజు మహారాణి వ్యాపారి మరియు అతని భార్య తెలివైన వారు అంటూ వారి గురించి ఈ ఇద్దరు వాదించుకోవడం ప్రారంభిస్తారు. ఇక అతను మహారాజు ఏమని అంటాడంటే, చూడు మహారాణి, మనం ఇప్పుడు వాదించుకోవాల్సిన అవసరం లేదు. మనమే ఆ ఇద్దరిని ఎందుకు పరీక్షించకూడదు? ఆ పరీక్షలో ఎవరిది ఉత్తీర్ణత సాధిస్తారో ఆ వ్యక్తి నిజంగా తెలివైన వాడు. ఇక మహారాణి కూడా మహారాజుతో ప్రతిపాదనను అంగీకరించి వారి పరీక్షించడానికి సిద్ధమవుతారు. ఫ్రెండ్స్, ఆ తర్వాత మహారాజు తన రాజభవనానికి వెళ్ళి తన దాసిని పిలుస్తాడు. ఆ తర్వాత ఆ సేవకురాలతో ఈ విధంగా చెప్తాడు, నేను నిన్ను ఏ విధంగా ప్రశ్నలు అడుగుతానో నువ్వు వెంటనే ఆ ప్రశ్నలను వ్యాపారి దగ్గరికి వెళ్ళి అతన్ని అడగమని చెప్తాడు. ఇక సేవకురాలు కూడా సరే మహారాజా అంటుంది. ఇక ఆ తర్వాత మహారాజు అడిగిన ప్రశ్నలన్నిటికీ సేవకురాలు జాగ్రత్తగా విని ఆ తర్వాత వ్యాపారి దగ్గరికి వెళ్తుంది. ఆ సమయంలో వ్యాపారి భార్య కొన్ని వస్తువులు కొనడానికి బజారుకి వెళ్ళింది. రాజు యొక్క సేవకురాలు వ్యాపారితో ఈ విధంగా చెప్తుంది, ఓ వ్యాపారి, నేను రాజభవనం నుండి వచ్చాను. ఆ మహారాజు నన్ను స్వయంగా పంపించారు. ఇక వెంటనే వ్యాపారి, ఓ సేవకురాలా, మీరు దయచేసి చెప్పండి, నేను మీకు ఏ సహాయం చేయగలను? అలాగే మీరు దయచేసి ఇక్కడ కూర్చోండి అని ఆమెకు ఆసనాన్ని కూడా ఇస్తాడు. అలాగే మీరు తాగడానికి నీటిని కూడా తీసుకువస్తానని చెప్తాడు. ఇక వెంటనే సేవకురాలు వ్యాపారితో, అయ్యగారు, మీరు దయచేసి నాకు మర్యాదలు చేయవలసిన అవసరం లేదు. నేను మహారాజు ఇంకా పని మనిషిని. కేవలం మహారాజు ఇచ్చిన సందేశాన్ని తీసుకొని నీ వద్దకు వచ్చాను. ఇక ఫ్రెండ్స్, అప్పుడు ఆ వ్యాపారి ఈ విధంగా అంటాడు, మహారాజుకు మాకు ఎటువంటి సన్నివేశాన్ని పంపించారో చెప్పండి అంటాడు. అయ్యగారు, నాకు మహారాజు ఈ విధంగా చెప్పాడు, మీరు కనుక మీ భార్యను వదిలిపెడితే మహారాజు మీకు ఎంతో విలువైన వజ్రాలను ఆభరణాలను ఇస్తాడని చెప్పాడు. అలాగే వారు రాజభవనంలో మంచి ఆదాయంలో ఉన్న ఉద్యోగం కూడా ఇస్తానని చెప్పాడు. కానీ వ్యాపారి ఆ ప్రతిపాదనను అంగీకరించాడు. ఇక వెంటనే మహారాణి ఈ విషయం గురించి తెలుసుకొని మహారాజుతో ఏమని అంటుందంటే, చూశారు కదా మహారాజా, ఆ వ్యాపారి ఖచ్చితంగా తెలివైన వాడు కాదు. ఆ ఇంట్లో ఖచ్చితంగా తన భార్య తెలివైనది అయి ఉంటుంది. ఇక వ్యాపారి మరియు అతని భార్య సంబంధించిన ఈ వాగ్వాదం అనేది మళ్ళీ మహారాజు మహారాణి మధ్య జరుగుతూనే ఉంటుంది. ఇక అప్పుడు మహారాణి ఏమని అంటుందంటే, మహారాజా, మీరు వ్యాపారిని అయితే పరీక్షించారు కదా, ఇప్పుడు నేను వ్యాపారి భార్యను పరీక్షించాలని అనుకుంటున్నాను చెప్తుంది. అప్పుడు అసలు ఎవరు ఎక్కువ తెలివైన వారు, వ్యాపారం లేదా అతని భార్య తెలుసునని అంటుంది. ఇక వెంటనే మహారాజు కూడా, సరే భార్యామణి, మీరు కూడా ఖచ్చితంగా ఒకసారి వ్యాపారి భార్యను పరీక్షించండి అంటాడు. ఇక అతను మహారాణి కూడా తన రాజభవన్ నుండి ఒక సేవకురాల్ని వ్యాపారి భార్య వద్దకు పంపుతుంది. అంతేకాకుండా సేవకురాలతో మహారాణి ఏమని చెప్తుందంటే, నేను నీకు ఏ విషయమై చెప్తానో నువ్వు ఆ విషయాన్ని మొత్తం కూడా ఆ వ్యాపారి భార్యకు వివరంగా చెప్పమని అంటుంది. సరే మహారాణి అని ఆ విషయం మొత్తం విని వ్యాపారి భార్య వద్దకు వెళ్తుంది. ఇక అప్పుడు వ్యాపారి కూడా తన పని మీద బయటకు వెళ్ళి ఉంటాడు. అప్పుడు వ్యాపారి భార్య ఒంటరిగా ఇంట్లోనే ఉంటుంది. ఇక అదే మంచి అవకాశం అనుకునే సేవకురాలు కూడా వ్యాపారి భార్య వద్దకు వెళ్తుంది. అలాగే వ్యాపారి భార్యతో ఈ విధంగా చెప్తుంది, అమ్మగారు, నేను రాజభవన్ నుండి వచ్చాను. నన్ను మహారాణి గారు ఈ దగ్గరకు పంపారు. ఇక వెంటనే వ్యాపారి భార్య, ఓ దాసి, మీరు నా కోసం వచ్చారా? మహారాణి గారు నా కోసం ఎందుకు పంపించారు? ఇక ఫ్రెండ్స్, అప్పుడు సేవకురాలు వ్యాపారి భార్యతో ఈ విధంగా చెప్తుంది, మహారాణి గారు ఏమని మీకు చెప్పమన్నారు అంటే, మీరు గనక మీ భర్తను వదిలేస్తే ఆమె మీకు ఎంత విలువైన వజ్రాలు మరియు ఆభరణాలు ఇస్తుంది. ఇక మీరు గనక మీ భర్తను చంపితే ఆ రాజ్యంలో సగభాగాన్ని మీకు ఇస్తానని చెప్పింది.
ఇక ఫ్రెండ్స్, ఈ మాట విని వ్యాపారి భార్య ఈ ఒప్పందానికి నేను సిద్ధంగా ఉన్నానని అంటుంది. మహారాణి నిజంగా తన రాజ్యంలో సగభాగం నాకు ఇస్తాను అంటే ఖచ్చితంగా నేను నా భర్తను హత్య చేస్తానని చెప్తుంది. ఇక ఆ తర్వాత సేవకులను ఏమని అంటుందంటే, మీరు నిజంగా మీ భర్తను చంపుతారు అని మీకు ఏ విధంగా నమ్మాలి అని అంటుంది. ఇక అప్పుడు వ్యాపారి భార్య ఏమని చెప్తుందంటే, నీకు మా ఇంట్లో దీపం వెలుగుతూ కనిపిస్తుంది కదా అంటుంది. ఇక వెంటనే సేవకురాలు హా కనిపిస్తుంది అని జవాబు ఇస్తుంది. ఇక అప్పుడు వ్యాపారి భార్య ఈ విధంగా అంటుంది, నేను ఎప్పుడైతే నా భర్తను హత్య చేస్తానో ఆ సమయంలో నేను ఈ దీపాన్ని ఆర్పివేస్తాను అంటుంది. ఇక అప్పుడే మీకు నా భర్తను హత్య చేసినట్టుగా తెలుస్తుంది అంటుంది. ఇక ఆ తర్వాత సేవకురాలు వ్యాపారి భార్యతో మాటలన్నీ విని రాజభవనానికి చేరుకుంటుంది. ఆ తర్వాత వ్యాపారి భార్య చెప్పిన మాటలన్నింటినీ మహారాజు మహారాణి కూడా వివరిస్తుంది. ఇక మహారాణి ఎప్పుడైతే వ్యాపారి భార్య చెప్పిన మాటలు వింటుందో ఆమె ఒక్కసారిగా నిర్ఘాంతపోతుంది. ఇక వెంటనే మహారాణికి కేవలం వ్యాపారి భార్య మీదే కాదు, స్త్రీ జాతి మీద కూడా వైరాగ్యంతో పాటు కోపం కూడా వస్తుంది. ఇక మహారాజు వెంటనే తన భవనంలో ఉన్న సైనికులను సేవకులను ఇప్పటికి రమ్మని ఆహ్వానిస్తాడు. ఇక్కడ వారికి ఏమని చెప్తాడు అంటే, మేము పెట్టిన పరీక్ష కారణంగా రాజ్యంలోని ఒక వ్యక్తి ప్రాణాలు పోవాలని మేము కోరుకోవటం లేదు. మీరేం చేస్తారు అంటే వెంటనే వ్యాపారి ఇంటికి వెళ్ళి ఆ వ్యాపారికి జరిగిన విషయం మొత్తం చెప్పండి, అలాగే ఆ వ్యాపారి ప్రాణాలను కాపాడండి అని ఆశిస్తాడు. ఇక ఇటువైపు సైనికులు మరియు దాసీలందరూ కూడా వ్యాపారి ఇంటికి వెళ్తారు. ఇక మహారాజు మహారాణి ఏమని ఆలోచిస్తారు అంటే, ఖచ్చితంగా వ్యాపారి భార్య రాత్రి సమయంలోనే వ్యాపారిని చంపేసి దీపాన్ని కూడా ఆర్పివేస్తుందని ఆలోచిస్తూ ఉంటారు. కాబట్టి ఈలోపుగానే మనం ఆ వ్యాపారిని కాపాడాలి, అతనికి ఈ విషయం మొత్తం చేరవేయాలని ఆలోచిస్తూ ఉంటారు. అయితే ఫ్రెండ్స్, అప్పటికి కేవలం సాయంత్రం సమయం మాత్రమే అయింది. సైనికులు మరియు దాసీలు వ్యాపారి ఇంటికి వెళ్ళి అతన్ని హెచ్చరిద్దామని చూసే లోపుగానే వ్యాపారి ఇంట్లో వ్యాపారి హత్యకు గురై ఉంటారు. వెంటనే సైనికులు దాసీలు వ్యాపారి భార్యతో ఈ విధంగా అంటారు, ఓ వ్యాపారి భార్య, నువ్వు వ్యాపారిని రాత్రి సమయంలోనే చంపుతానని చెప్పావు కదా. ఇక అప్పుడు వ్యాపారి భార్య ఆ సైనికులతో ఏమని చెప్తుందంటే, నేను నా భర్తను చంపుతానని ఎలాగూ నిర్ణయించుకున్నాను కాబట్టి ఎప్పుడు చంపితే ఏముంది, రాత్రి సమయంలో కేవలం నేను దీపాన్ని మాత్రమే ఆర్పుతానని చెప్పాను. అందుకే నేను పగటి సమయంలోనే నా భర్తకు విషం ఇచ్చి చంపేశాను. ఇక నా పని ఇప్పుడు కేవలం దీపాన్ని ఆర్పటం మాత్రమే. ఇక ఆమె చెప్పిన మాటలు విని ఆ సైనికుడు కూడా ఒక్కసారిగా షాక్కి గురవుతారు. వెంటనే ఆ మాటలన్నింటినీ విని పరిగెత్తుకుంటూ రాజభవనానికి చేరుకుంటారు. అలాగే రాజు మరియు మహారాణికి అన్ని విషయాలు కూడా చెప్తారు. ఇక మహారాజు అమ్మ చెప్పిన మాటలు విని ఎంతో ఆగ్రహానికి గురవుతాడు. ఆయనకు కూడా వెంటనే స్త్రీ జాతి మీద ద్వేషం అనేది మొదలవుతుంది. అలాగే తన సైనికులను వెంట పెట్టుకుని వ్యాపారి ఇంటికి వెళ్ళి తన భార్యను బంధించి రాజమహల్కు తీసుకురమ్మని రాసిస్తాడు.
ఆ తర్వాత సైనికులు కూడా అదే విధంగా వ్యాపారి భార్యను బంధించి రాజు దర్బార్లోకి ప్రవేశం పెట్టినప్పుడు అప్పుడు మహారాజు వ్యాపారి భార్యకు జీవిత ఖైదు కారాగార శిక్ష విధిస్తాడు. అలాగే ఆ మహారాజుకు సమస్త స్త్రీ జాతి మీద కూడా ద్వేషం అనేది ఏర్పడుతుంది. అందరినీ ద్వేషించడం మొదలు పెడతారు. ఇక అప్పుడు సాధు మహారాజ్ ఆ వ్యక్తి వైపు చూస్తూ, జరిగిన కథ మొత్తం విన్నావు కదా, ఇప్పుడు ప్రతి భర్త కూడా తన భార్యను చూడవలసిన ఆ మూడు విషయాలు ఏంటో నీకు అర్థమైంది కదా అంటాడు. అయితే ఆ వ్యక్తి మాత్రం, ఓ మహర్షి, మీరేం చెప్తున్నారో నాకు ఇప్పటికీ కూడా అర్థం కాలేదని చెప్తాడు. భార్యలో చూడవలసిన ఆ మూడు విషయాలేంటో నాకు దయచేసి వివరంగా తెలియచేయండి అని కోరుతాడు. ఇక ఫ్రెండ్స్, అప్పుడు ఆ సాధువు వ్యక్తికి ఏమని చెప్తాడు అంటే, ప్రతి భర్త కూడా తన భార్యను చూడవలసిన మొదటి విషయం ఏమిటంటే తన భార్య ఎక్కడికి వెళ్తుంది, ఏం చేస్తుందనే విషయాలు తప్పకుండా తెలుసుకోవాలి. ఏ భర్త అయితే తన భార్యకు సంబంధించిన అన్ని విషయాల గురించి ప్రతిరోజు తెలుసుకుంటూ ఉంటాడో ఆ ఇంట్లో ఖచ్చితంగా గొడవలు అనేటివి జరగవు. అలాగే ఆ భర్త తన భార్య మీద ఎప్పుడు నియంత్రణ కలిగి ఉంటాడో. ఇక రెండో విషయం ఏమిటంటే ప్రతి భర్త కూడా తన భార్య అసలు ఏ విధంగా మాట్లాడుతుంది, ఆమె చెప్పే మాటలు నిజం ఎంత అబద్ధం ఎంత అని అవగాహన కలిగి ఉండాలి. ఆమె మనసు పూర్తిగా నిజంగా తన భర్త చెప్పే మాటలు గౌరవిస్తుందా, కేవలం వింటున్నట్టుగా నటిస్తుందా లేదా అనేది తెలుసుకోవాలి. ఏ భార్య అయితే తన భర్త చెప్పే మాటలు వినకుండా అతనికి ఏమాత్రం గౌరవించకుండా ఉంటుందో అటువంటి స్త్రీ తన భర్తకు వ్యతిరేకంగా ఎటువంటి పనినైనా చేయగలదు. ఏ విధంగా అయితే ఆ వ్యాపారి భార్య ఆ వ్యాపారితో చేయగలిగిందో అదే విధంగా. అందుకే ప్రతి భర్త కూడా తన భార్య నిజంగా గౌరవం ఇస్తుందో లేదో తెలుసుకుంటూ ఉండాలి. ఇక మూడవ ముఖ్యమైన విషయం ఏమిటంటే ప్రతి భర్త కూడా తన భార్య యొక్క తెలివిని కానీ ఆమె కపట బుద్ధి గురించి కానీ తెలుసుకుంటూ ఉండాలి. ఎప్పుడు కూడా ఇతరులను మోసం చేస్తూ తన భార్య చేసే అన్ని పనులను కూడా పొగుడుతూ ఉండకుండా తన భార్యకు బుద్ధి చెప్పేవిగా నియంత్రణలో ఉండాలి. అప్పుడే అటువంటి వారి ఇంట్లో గొడవలు అనేటివి జరగకుండా ఉంటాయి. ఎందుకంటే ఫ్రెండ్స్, వ్యాపారి కూడా తన భార్య మీద ఉన్న ప్రేమ కారణంగా తన భార్య చేసే ఇటువంటి కొన్ని విషయాలను విస్మరిస్తూ ఉండేవాడు. కాబట్టి ఏ ఇంట్లో అయితే భార్య తన ఇష్టానుసారంగా తన భర్తకు గౌరవం ఇవ్వకుండా తనకు నచ్చిన విధమైన పనులు చేస్తూ ఉంటుందో అటువంటి ఇంట్లో ఈ విధమైన అనర్థాలు జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఫ్రెండ్స్, భార్యలో ప్రతి భర్త తెలుసుకోవాల్సిన ఈ మూడు విషయాల గురించి సాధు మహారాజ్ ఆ వ్యక్తికి వివరిస్తాడు. ఇక ఆ తర్వాత ఆ వ్యక్తి కూడా జాగ్రత్తగా తన భార్యలో వృద్ధించవలసిన మూడు విషయాల గురించి శ్రద్ధగా తెలుసుకుంటాడు. ఆ తర్వాత ఆ సాధు మహారాజ్కి ప్రణామం చేసి అక్కడ నుంచి తన ఇంటికి వెళ్ళిపోతాడు. కాబట్టి ఫ్రెండ్స్, మీరు కూడా ఆ సాధు చెప్పిన కథ ద్వారా అందరిలోని పూర్తి నీతి అర్థమైందని తెలుసుకుంటున్నాను. మరి మీరు కూడా నిజంగా ఆ మహాదేవుని భక్తులైతే కామెంట్ బాక్స్లో హరహర మహాదేవ అని కామెంట్ చేయడం మర్చిపోకండి. దీంతో ఆ మహాదేవుని ఆశీర్వాదాలు ఎల్లప్పుడూ మీ మీద కురుస్తూ ఉంటాయి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. నా వీడియో కనుక కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.